పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
స్వతంత్ర బలూచిస్తాన్ ఉద్యమం ఒక అడుగు ముందుకు వేసింది. భారత్తో స్నేహ హస్తాన్ని అందించాలనేటువంటి విజ్ఞప్తి చేస్తూనే కలగబోయేటువంటి ప్రయోజనాలు ఏంటో కూడా వివరించే ప్రయత్నం చేస్తున్నారు బలూచ్ ఉద్యమకారులు. దీనికి సంబంధించి సోషల్ మీడియాలో కొత్త కొత్త వీడియోలు పోస్ట్ చేస్తారు. మరీ ముఖ్యంగా డీజిల్ పెట్రోల్కి సంబంధించి, అంటే క్రూడ్ ఆయిల్ వనరులు, సహజ వాయు నిక్షేపాలు, ఇవి రెండూ కూడా బలూచిస్తాన్లో పెద్ద ఎత్తున ఉన్నాయి. భారత్ బలూచిస్తాన్ బంధంతో రెండు దేశాలు కూడా సుసంపన్నం అవుతాయనేటువంటి సూచనను చేస్తూ కొన్ని వీడియోలు పోస్ట్ చేశారు. ఆసక్తికరంగా ఉన్నాయి. న్యాచురల్ రిసోర్సెస్, సహజమైనటువంటి కొండల నుంచి జాలువారుతున్నటువంటి నీళ్ల ప్రదేశం, నీళ్లున్న ప్రాంతంలోనే చమురు నిల్వలు ఉన్నట్టుగా చూపిస్తున్నారు. అది ఏ విధంగా ఎక్స్పెరిమెంటల్గా, అంటే ఓపెన్ ఎక్స్పెరిమెంట్ చేసి మరీ చూపించారు. మరోవైపు గ్యాస్ నిల్వలు, భూమిని కొద్దిపాటి లోతుకి తవ్వితే చాలు గ్యాస్ నిల్వలు బయటికి వస్తున్నాయి అనేటువంటి దానికి సంబంధించినటువంటి ఎక్స్పెరిమెంట్స్ కూడా చేసి చూపించారు. ఆ వీడియోలు ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సోషల్ మీడియాలో ఈరోజు చక్కర్లు కొడుతున్నటువంటి వీడియోలు ఇవి. వీటికి సంబంధించినటువంటి దృశ్యాలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. ఇవి బలూచిస్తాన్లోని శివారు ప్రాంతాలు, అంటే బలూచిస్తాన్ ఆల్రెడీ సహజ నిక్షేపాలకి నెలవు అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. అందుకనే అమెరికా, చైనా లాంటి దేశాలు కూడా దీనిపైన ఆసక్తి చూపిస్తున్నాయి. వివిధ రకాల, చివరికి యురేనియం, న్యూక్లియర్ బాంబులు తయారు చేసేటువంటి యురేనియం దగ్గర నుంచి బొగ్గు వనరులు, బంగారు వనరులు కూడా ఇక్కడ నిక్షేపాల రూపంలో ఉన్నాయి. ఇది మొత్తం బలూచిస్తాన్లో దొరికేటువంటి సహజ నిక్షేపాలు ఇవన్నీ కూడా. ఇందులోనే శివారు ప్రాంతాల్లో పూర్తిగా పెట్రోల్కి, చమురుకి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నాయి. 1952లోనే వీటిని కనిపెట్టారు. కానీ ఇప్పటి వరకు దీనిపైన ఎవరికి కూడా, ముఖ్యంగా బలూచిస్తాన్ ప్రజలకు మాత్రం ఉపయోగించేటువంటి అవకాశమే రాలేదని చెప్పని ఈ వీడియోస్లో షేర్ చేస్తున్నారు. ఇది సహజంగా ఒక గుంటలాగా కనిపిస్తున్నటువంటి ప్రాంతంలో ఇక్కడ చమురు నిక్షేపాలు ఉన్నాయి. వాటిని మండించి మరీ చూపిస్తున్నారు. ఉదాహరణకి చూస్తే కనుక ఇక్కడ బట్టల్ని తడిపి అలానే కొన్ని ఎండు పుల్లల్ని నానబెట్టి డైరెక్ట్గా నిప్పు పెడితే అవి మండుతున్నాయి. సో ఇది ఒక ఎక్స్పెరిమెంట్ చేసి చూపించారు. ఆల్రెడీ ఇక్కడ సహజ నిక్షేపాలు ఉన్నాయనేది చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. భారత్ బలూచిస్తాన్ ఫ్రెండ్షిప్లో ఇది ఒక కీలక భూమిక పోషించేటువంటి అంశం అంటూ ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేస్తూ ఆనరబుల్ శ్రీ నరేంద్ర మోడీ ఇక్కడ రాశారు చూడండి, Balochistan is Bharat future strategic ally and energy pro, I'm taking this, అంటే ఇవన్నీ కూడా బలూచ్ ఉద్యమకారులు షేర్ చేస్తున్నటువంటి ఇవి. I'm taking you straight to the oil, petrol and diesel well of POB. POB అంటే పాక్ ఆక్యుపైడ్ బలూచిస్తాన్ అని చెప్పని మెన్షన్ చేస్తున్నారు. There are thousands of oil wells situated across Balochistan, but due to massive scale of resistance by Baloch people, we are not allowing Pakistan and Chinese to extract oil. అంటే చైనా పాకిస్తాన్తో ఒక ఒప్పందం చేసుకుంది, సిపెక్ అనేటువంటి ఒక ఒప్పందం చేసుకుంది. అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అని పేరు పెట్టారు దీనికి. సో దీని ప్రకారం ఏంటంటే చైనా వరకు రహదారి వ్యవస్థను ఏర్పాటు చేసుకుని, గ్యాస్ పైప్ లైన్లు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకుని ఇక్కడున్న సహజ వనరులను తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తుంది. దాన్ని బలూచ్ ఉద్యమకారులు చాలా బలంగా వ్యతిరేకిస్తున్నారు. అందుకనే ఆనరబుల్ నరేంద్ర మోడీజీ అండ్ శ్రీ జోషి ప్రహ్లాద్జీ, ప్రహ్లాద్ జోషిజీ, అలానే నితిన్ గడ్కరీజీ, cooperation with Balochistan can pave the way of agreement undertake by elected inclusive government of Balochistan and Bharat can pave the way of buying oil and natural gas. దానికి సంబంధించినటువంటి ట్వీట్లు ఇవి చేశారు. బలూచ్ ఉద్యమకారులు వేసినటువంటి ట్వీట్స్ ఇవి. అలానే గ్యాస్ నిక్షేపాలకు సంబంధించి కూడా బలూచ్ మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. అక్కడ సహజ వాయు నిక్షేపాలు ఉన్నాయి చూడండి. ఒక భూమిలో చిన్నపాటి గొయ్యి తవ్వి అక్కడే ఒక పైప్ లైన్ తరహాలో ఏర్పాటు చేసి నిప్పు రగిలించి చూశారు. ఇక్కడ ఇది సహజంగా ఉద్భవిస్తున్నటువంటి సహజ వాయువు. ఇది పాకిస్తాన్ 800 కిలోమీటర్ల లైన్స్ వేసి పంజాబ్ ప్రావిన్స్, అంటే పాకిస్తాన్లో ఉన్న పంజాబ్ ప్రావిన్స్, ఇస్లామాబాద్, రావల్పిండి ప్రాంతాల్లో పరిశ్రమల్ని రన్ చేయడానికి ఇక్కడి నుంచి సహజ వాయువును తరలిస్తుంది. కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలకు కనీసం వంట గ్యాస్ కూడా ఈ గ్యాస్ని ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. దానివల్ల 40 ఏళ్లకే వాళ్ళకి అంధత్వం వస్తున్నటువంటి సమస్య ఉంది అంటే ఆ సారాంశాన్ని ట్వీట్ చేశారు. దాన్ని ప్రూవ్ చేస్తూ, ఇక్కడ సహజ వాయువు ఉందని ప్రూవ్ చేస్తూ అక్కడ నిప్పంటించి, అంటే చిన్న గొయ్యి తవ్వి దాన్ని ఒక పైప్ లైన్ లాగా బయటికి అవుట్లెట్ ఏర్పాటు చేసి దానిపైన నిప్పు వెలిగించగానే అక్కడ మనం చూడొచ్చు ఈ దృశ్యాలు, మండుతున్నటువంటి దృశ్యాలు. సో ఇలా ఓపెన్గా సహజవాయువు తీసేటువంటి అవకాశం ఉన్నా కానీ బలూచిస్తాన్ మహిళలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వంట గ్యాస్ కూడా అందించేటువంటి పరిస్థితిలో లేదు పాకిస్తాన్ ప్రభుత్వం అనేది వీళ్ళు మెన్షన్ చేస్తున్నారు. But Pakistan's military is taking Balochistan's gas 800 kilometers from Balochistan and running industries, factories and generating revenue to fund jihadis who are killing innocent Hindus in Pahalgam and other areas in the past. So ఈ అంశాలన్నింటినీ ఎందుకు వీళ్ళు కోట్ చేస్తున్నారంటే, వీలైనంత వేగంగా రాజకీయ మద్దతు కూడగట్టేటువంటి ప్రణాళికని బలూచిస్తాన్ ఉద్యమకారులు అమలు చేస్తున్నారు. ఇక్కడ అపారమైనటువంటి సహజ నిక్షేపాలు ఉన్నాయి ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నిక్షేపాలని వినియోగించుకునేటువంటి క్రమంలో స్థానికుల లభ్యతని, స్థానికుల అవసరాలని, వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యాన్ని పూర్తిగా పాకిస్తాన్ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం వల్లనే దశాబ్దాలుగా ఇక్కడ పేదరికం వర్ధిల్లుతుంది, ప్రజలు అష్టకష్టాలు పడుతున్నారు అనేది బలూచ్ ఉద్యమకారులు చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. అందులో భాగంగానే భారతదేశం కనుక ఈ దేశంతో తమను ఒక దేశంగా గుర్తిస్తే ఈ మైత్రి భవిష్యత్తుకి ఎంతో ఉపయోగపడుతుంది. వాళ్ళే కొన్ని సూచనలు చేస్తున్నారు. బలూచిస్తాన్ నుంచి రాజస్థాన్ వరకు పైప్ లైన్ వేయొచ్చు, అక్కడ నియర్ బై ప్లేసెస్ ఉన్నాయి, గుజరాత్ నుంచి కూడా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవచ్చు, అంటే ఏ ఏ రూట్స్లో వేయొచ్చు అనే దాని మీద కూడా సమగ్ర అధ్యయనం చేసి దాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం బలూచ్ ఉద్యమకారులు వరుసగా చేస్తున్నారు. గత 2 రోజులుగా బలూచిస్తాన్లో ఒక రకమైన ఉద్రిక్త పరిస్థితులు నెలకొని ఉన్నాయి. దానికి కారణం ప్రజాస్వామ్య ఉద్యమం పేరుతో, ఫ్రీ బలూచిస్తాన్ మూవ్మెంట్ పేరుతో చేస్తున్నటువంటి ఆందోళనల పైన ప్రభుత్వం ఉక్కుపాదం మోపింది. మరోవైపు మహరంగ్ బలూచ్ లాంటి మహిళా ఉద్యమ నేతలను కూడా అరెస్టు చేసి నిర్బంధించి గృహ నిర్బంధాల పాలు చేసింది. ఈ నేపథ్యంలోనే బలూచిస్తాన్లో మరింత ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు నెలకొని ఉన్నాయి.
వీలైనంత వేగంగా భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు తమ ఆవేదనను గుర్తించాలి, ఐక్యరాజ్య సమితి జోక్యం చేసుకోవాలనేటువంటి విజ్ఞప్తిని వీళ్ళు పదే పదే చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.